పులివెందుల మార్కెట్ యార్డులో జరుగుతున్న బత్తాయి కాయల వేలాన్ని శాసనమండలి సభ్యుడు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి పరిశీలించారు. వ్యాపారులు సిండికేట్గా మారి ధరలను తగ్గిస్తున్నారని ఎమ్మెల్సీకి రైతులు ఫిర్యాదు చేశారు. రైతులకు అన్యాయం చేస్తే సహించమని వ్యాపారులను హెచ్చరించారు. గతంలో ఎప్పుడు లేని ధర రావడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. అవసరమైతే ఉద్యాన శాఖ ద్వారా ప్రభుత్వం కూడా వేలంలో పాల్గొంటుందని భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి చెప్పడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు.
ఈ ప్రాంతానికి వచ్చి చూడడం జరిగింది. అంటే నేను ఆ సమయానికి వచ్చే కొద్దీ వేలంపాట కూడా పూర్తి కావడం జరిగింది. మేము బాగా జరుపుతున్నాం, పారదర్శకంగా చేస్తున్నామని చెప్పి వ్యాపారులు కానీ అటు వీళ్ళు సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ నేను వచ్చిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు పుంకాను పుంకాలుగా పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ వ్యాపారస్తులు మోసం చేస్తున్నారు, అతి తక్కువ ధరకు పాడుకుంటున్నారు, మేము నష్టపోతున్నామని చెప్పిన పరిస్థితిలో ఈరోజు పాట సమయానికి రావడం జరిగింది. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు మార్కెట్ను నియంత్రించాల్సిన, రైతులకు మంచి చేయాల్సిన మార్కెటింగ్ సిబ్బంది నిస్తేజంగా ఉండడం జరిగింది. పాట మార్కెట్ సిబ్బంది కానీ లేకుంటే ఇతరులు కానీ పాడాల్సి ఉండగా ఎవరైతే చీనీకాయలు కొనుగోలు చేస్తారో వాళ్ళే పాట పాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళే సిండికేటే 10,000 అంటారు, 10,100 అంటారు, 11,000 అంటారు, 12,100 ఆడి క్లోజ్ అనడం చెప్పడం. అంటే ఎవరైనా ఇతరులు పాడాలన్నా కూడా పాడకోకుండా వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ బయటి వ్యాపారస్తులు, ఢిల్లీ వ్యాపారస్తులు కానీ లేకుంటే అనంతపురం వాళ్ళు కానీ లేకుంటే కర్నూలు ప్రాంతాలకు సంబంధించిన సిరివెల్ల వ్యాపారస్తులు కానీ వీరెవరిని కూడా పాడనీయకుండా గుత్తాధిపత్యంగా ఒక మోనోపోలీగా ఇక్కడ వ్యవహారం జరుగుతోంది. ఇందాక రైతులు అనేక మంది రైతులు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. 1-2 టన్నులు మాత్రము 20,000 22,000 ఇస్తారు, మిగతా అన్నీ కూడా 10,000 12,000 ధర చెల్లించేసి ఇంక పొమ్మని చెప్తారు. ఒకవేళ మాకు ఇష్టం లేదంటే ఇక్కడ నుంచి మేము సరుకు బయటికి తీసుకోపోలేము, ఇక్కడ నుంచి మళ్ళీ మరుసటి రోజు వీళ్ళకే మళ్ళీ ఇదే వ్యాపారస్తులకు మేము 5,000కు 6,000కు అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేటుకు వాళ్ళు పెట్టిన రేటుకు మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీని నుంచి మాకు ఈ మార్కెట్ యార్డు వలన లాభం కంటే నష్టం ఎక్కువ వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు పాటను పరిశీలించినప్పుడు కూడా నిన్న మొన్న అదే రకం కాయలు 14,000 15,000 పాడిన వాళ్ళు ఈరోజు 22,000 23,000 వరకు పాడడం జరిగింది. అంటే ఇక్కడ పెద్ద ఎత్తున వ్యాపారస్తులు సిండికేటే మోసం జరుగుతోంది. దీనికంతా కారణం మార్కెట్ యార్డ్ సిబ్బంది. భారతదేశంలో చీనికాయల మార్కెట్లు ఎక్కడెక్కడున్నాయి, ఆ రోజు ఆ ముందు రోజు కానీ ఆ రోజు కానీ ఏ ఏ ధరలు అక్కడ వేలంపాటలో వ్యాపారస్తులు కొన్నారో దాన్ని గమనించి ఇక్కడ రైతాంగానికి కానీ లేకపోతే ఇక్కడ నియంత్రణ చేయాలి. మినిమం ఇంత పాట పాడాలని పెట్టినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వ్యవహారాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహించేది లేదు, క్షమించేది లేదు.
మార్కెట్ యార్డ్ సిబ్బందిని కూడా స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు దగ్గరుండి రైతులకు న్యాయం జరిగేటంత వరకు ఖచ్చితంగా మీరు ఆఖరికాయ అమ్మేటంత వరకు కూడా రైతుల పక్షాన్ని నిలబడాలా, వ్యాపారస్తుల బస్తాలను నిలబడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటా చెప్తున్నాం. అంతేకాకుండా వీళ్ళు చేసే మోసం కూడా 22,000 కొన్న కాయలను అదే లారీకి ఎత్తుతారు, 15,000 కొన్న లారీలు దాంట్లోనే కలిపేస్తారు, 10,000 కొన్న కాయలు దాంట్లోనే కలిపేస్తారు, 5,000 కొన్న లారీ అంటే అమ్మే ధర మాత్రం అక్కడక్కడే. ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ చెన్నైలో కలకత్తాలో కానీ టన్ను ధర అమ్మే రేటు మాత్రం ఒకటే, కానీ ఇక్కడ కొనుగోలులో మాత్రం తేడా ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుందంటే మండి వ్యాపారస్తులు పలకడం లేదు. కాబట్టి అవసరమైతే మరికొంతమంది వ్యాపారస్తులు ఇక్కడ కాంపిటీషన్ పెట్టేదానికి బయట నుంచి వ్యాపారస్తులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదనంగా రూములు కూడా కట్టించి కాంపిటీషన్ ప్రోత్సహించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో కూడా చర్చించి అవసరమైతే గతంలో ఇదే మార్కెట్లోనే అరటికాయల ధరలు తక్కువకు వచ్చినప్పుడు తగ్గినప్పుడు ప్రభుత్వమే హార్టికల్చర్ డిపార్ట్మెంటు ఇంటర్ఫియర్ అయ్యి ప్రభుత్వం ఆ వేలంపాటలో కూడా పాల్గొనడం జరిగింది. అవసరమైతే ఖచ్చితంగా ఉద్యాన శాఖ ద్వారా దీంట్లో ఈ వేలంలో కూడా ప్రభుత్వం తరపున కూడా పాల్గొని ప్రభుత్వం కూడా ఇంటర్ఫియర్ అయ్యి కాయలను కొనేదానికి, చీనికాయలు కొనేదానికి కూడా ఖచ్చితంగా ఆ వైపుగా ప్రయత్నాలు చేస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా పులివెందుల ప్రాంత ఏ ఒక్క రైతు కూడా ఒక్క రూపాయి కూడా ఈ రోజు నుంచి నష్టపోయేదానికి వీలు లేదు. అవసరమైతే ఇలాంటి ఇదే మోసాలు జరిగితే, ఇదే విధమైన తరహా వ్యవహారాలు జరిగితే మార్కెటింగ్ సిబ్బంది మీద కఠినాది కఠిన చర్యలు జరుగుతుంది. అవసరమైతే ఇక్కడ నుంచి మండిని కూడా తరలించడం జరుగుతుంది.